నేను ముప్పై ఏళ్ల పురుషుడిని. సాఫ్ట్వేర్ ఇంజనీరుగా పనిచేస్తున్నాను. బాగానే సంపాదిస్తున్నాను. మంచి విద్యా నేపథ్యమున్న మధ్యతరగతి కుటుంబానికి చెందినవాడిని. నేనొక బొద్దుగా ఉండే వ్యక్తిని కూడా. మా ఊరిలో ఒక అమ్మాయిని అరేంజ్డ్ మ్యారేజ్ కోసం చూశాము. వారి కుటుంబం గవ ఉంది, కాని ఆమె చదువుకుంది. మొదటిసారి ఆమెను కలిసినప్పుడు ఆమె ఓ మంచి వ్యక్తిగా అనిపించింది. బాగా మాట్లాడింది, ఓపెన్గా కూడా ఉండింది. అందుకే ఈ పెళ్లికి ఒప్పుకున్నాను. ఆమె కూడా అంగీకరించింది. ఇక్కడి నుంచే డ్రామా మొదలైంది. ఆమె కుటుంబం త్వరగా ఎంగేజ్మెంట్ చేయమని ఒత్తిడి తెచ్చింది. మేము షాక్ అయ్యాం, కాని సరే అనుకున్నాం. వారు చెప్పారు చిన్న కార్యక్రమం చేస్తామని. అందుకే మేము చిన్న ఫంక్షన్కు అవసరమైన బట్టలు, వస్తువులు కొనుగోలు చేశాము. కాని వారు అందర్నీ ఆహ్వానించి హాల్ కూడా బుక్ చేశారు. ఇది చూసి మేము ఆశ్చర్యపోయాము. చివరికి ఎంగేజ్మెంట్ అయింది. ఫంక్షన్ సరిగ్గా లేదనిపించింది, కాని మేము సర్దుకున్నాం. పెళ్లి ఏడు నెలల తరువాతగా ఫిక్స్ అయింది. తర్వాత మేము ఫోన్లో మాట్లాడటం మొదలుపెట్టాము. మొదటి కాల్లోనే ఆమె చెప్పింది, నేను ఎంగేజ్మెంట్ రోజున వేసుకున్న బట్టలు బాగాలేవని. నాకు షాక్ అయింది. అది ఒక సాధారణ షర్ట్, ప్యాంట్ మాత్రమే, అంత చెడుగా ఏమీ లేవు అనిపించింది. తర్వాత ఆమె తండ్రి మమ్మల్ని సంప్రదించి తమ కుటుంబం పేదదే ఉండడం వల్ల వారు ఏ జ్యువెలరీ కాని బట్టలు కాని కొనలేరని, మేమే అన్నింటినీ కొనాలని చెప్పారు. మాకు ఇది కొంచెం షాక్ ఇచ్చింది. అయినా సరే ఈ విషయంలో మేమే భారం తీసుకుందాం అనుకున్నాం. మేము ఏ డిమాండ్స్ చేయలేదు. సింపుల్ మ్యారేజ్ కావాలని అనుకున్నాం. ఇక ఆమె డిమాండ్స్ మొదలయ్యాయి. ట్రెండీ డ్రెస్సులు కావాలి, దీని తర్వాత దాన్ని వేసుకుంటాను అంటోంది. ఆమె ప్రివెడ్డింగ్ షూట్ కూడా కావాలని, ఖర్చంతా నేనే భరించాలనేది. వాళ్లకు ఏమనిపించింది? మేములమా? ఇది నాకు చిరాకు తెప్పించింది. నేను మా అమ్మానాన్నలకి చెప్పాను. వాళ్లు అన్నారు పెళ్లి ఫిక్స్ అయిపోయింది కాబట్టి నువ్వు సర్దుకోమని. ఈలోగా మా అమ్మమ్మ బాగా కింద పడిపోయి చివరి దశలోకి వెళ్లారు. మా తల్లిదండ్రులు ఊరికి వెళ్లారు. నేను జాబ్ కారణంగా అక్కడే ఉన్నా ఒకసారి ఆమెను చూసేందుకు వెళ్లాను. మా ఇంట్లో తీవ్రంగా ఒత్తిడిగల పరిస్థితి. కాని ఈ అమ్మాయి మాత్రం కాల్ చేసి నన్ను బయటికి తీసుకెళ్లి గిఫ్ట్ కొని ఇవ్వమంటోంది. అమ్మమ్మ చనిపోయిన తరువాత కూడా అదే మాటలే. పదమూడు రోజుల తర్వాతే బయటికి వెళ్లాలని నేనన్నా, అయినా ఆమె చెవిపెట్టలేదు. ఇలా ఎవరైనా ప్రవర్తిస్తారా? మా అమ్మకి ఆమె ప్రవర్తన నచ్చలేదు. నేను ఆమెను బయటికి తీసుకెళ్లలేదు. అప్పటినుండి ఆమె ఫిర్యాదులు మొదలయ్యాయి. నీవు నన్ను పట్టించుకోవడం లేదని, నువ్వు నీ కుటుంబం అనుమతి లేకుండా నన్ను బయటికి తీసుకెళ్లలేవంటూ టాంట్లు వేయడం మొదలుపెట్టింది. నాకు తెలిసి అమ్మాయిలు శ్రద్ధను ఆశిస్తారు, కాని ఇది చాలా తొందరగా జరిగింది. నాకు ఆమెని పూర్తిగా అర్థం చేసుకునే సమయం కూడా రాలేదు. ఎంత త్వరగా రొమాంటిక్ అవుతాను. పెళ్లి తరువాత తాను మాస్టర్స్ చదవాలని ఆమె చెప్పింది. ఎందుకంటే ఆమె ఫ్రెండ్స్ కూడా చదువుతున్నారట. కాని ఆమెకి ఎటువంటి కెరీర్ లక్ష్యాలు లేవు. భవిష్యత్తు గురించి ఏమాత్రం ఆలోచన లేదు. ఆమెకు షాపింగ్, డ్రెస్ల గురించి మాత్రమే మాట్లాడాలనిపిస్తోంది. పెళ్లి బట్టలు ఇప్పటే కొనాలని ఒత్తిడి చేసింది. నాకు ఆర్థికంగా స్థిరంగా ఉండాలి అనే కోరిక ఉంది, కాని ఆమె మాత్రం ఖర్చు చెయ్యాలనే ఆలోచనతో ఉంది. ఒకరోజు నన్ను అడిగింది, షాపింగ్కి నువ్వు నాకు క్రెడిట్ కార్డు ఇస్తావా లేదా నగదు ఇస్తావా అని. ఇక క్లైమాక్స్కి వచ్చాము. ఒకరోజు ఆమె నన్ను అడిగింది, నీవు పెట్టిన ఇన్స్టాగ్రామ్ ఫోటోను డిలీట్ చేయమని. ఆ ఫోటోను నా మేనేజర్ తీశాడు. నా కోపం వచ్చింది, డిలీట్ చేయలేదు.
ఆమె అక్కా బావ కూడా సమస్యలు సృష్టించడం మొదలుపెట్టారు. తర్వాత ఆమె నన్ను పెళ్లికి సూట్ వేసుకోవద్దని చెప్పింది. నీవు బొద్దుగా ఉన్నావు కాబట్టి బాడీ షేప్ కనిపిస్తే తన బంధువుల ముందు చెడు ఇంప్రెషన్ వస్తుందట. ఇది చివరి గరిష్ట స్థాయికి తీసుకెళ్లింది. నేరుగా ఆమెను అడిగాను, మీవాళ్లలో ఎవరు అంత అద్భుతంగా ఉన్నారు అని నన్ను తక్కువ చేస్తావు? గడ్డు మాటలు మాట్లాడాను. అప్పటినుండి నేను ఆమెను కాల్ చేయడం మానేశాను. ఆమె కోపంతో ఎంగేజ్మెంట్ని రద్దు చేసింది. తర్వాత మాకు తెలిసింది, ఈ అమ్మాయి మునుపు మూడుసార్లు ఎంగేజ్మెంట్ చేసుకుని రద్దు చేసిందట. అప్పుడే నేను దేవుడికి thanks చెప్పాను, ఈ సమస్య నుండి నన్ను బయటపెట్టినందుకు. కాని సమాజం మన గురించి ఏమాత్రం తెలియకుండానే మాటలు మాట్లాడుతుంది. ఇది నన్ను మానసికంగా చాలా బాధపెట్టింది. డిప్రెషన్కి దగ్గరగా వెళ్లాను. చాలా తలదించుకుని జీవిస్తున్నాను. నన్ను ఎవరూ అర్థం చేసుకోవట్లేదు అనిపిస్తోంది. చివరికి అసలు అమ్మాయిలు ఏం కోరుకుంటారు అన్నదే అర్థం కావట్లేదు. రూపమే ఒక్కటే ముఖ్యం అనుకుంటున్నారా? ఎవరూ మన మంచితనాన్ని, స్టెబిలిటీని పట్టించుకోరా?